ఆచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు பன்னு திருப்பாவை வல்வதியம் நிசையால் பாடிக் கொடுத்தாளெனப்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு. சூடிக் கொடுத்த சுடர்கொடியே தொல்பாவை பாடி அருள வல்ல பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கென்னை இது என்ன இம்மாற்றம் நாம் கடவா வண்ணமே நல்கு. ఈరోజు పాసురం కற்றுకరవై కణంగళ్ పల కరందు. ఏకాదశి శుభదినం. ఇంకా మనకు వచ్చే ఏకాదశి ముక్కోటి ఏకాదశి. ఏకాదశి మాసంలో మార్గశీర్షం. ఈ నెలలో రెండు ఏకాదశిలు, ఇది ఒక ఏకాదశి, వచ్చే ఏకాదశి ముక్కోటి ఏకాదశి. చాలా శ్రేష్టమైన ఏకాదశి. ఇంతకుముందు వెళ్ళిన కార్తీక నెల శుక్లపక్ష ఏకాదశి. ఏకాదశి పర్వదినం అంటేనే విశేషమైన విష్ణుమూర్తికి చెందిన అది పర్వదినం. ఆ ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి పారణ చేస్తూ స్వామి యొక్క ధ్యానంలోనే మునిగిపోయి కర్మానుష్ఠానం చెప్పేటప్పుడు ఆండాళమ్మ చెప్పిన విషయం చెయ్యాదన చెయ్యో అంటే ఏది కూడా స్వామికి విరోధమైన విషయాలు. ఈరోజు పాసురంలో కற்று కరవై కణంగళ్ పలకరందు, దాంట్లో ఒక పదం వస్తుంది. అది కూడా స్వామికి వ్యతిరేకమైన విషయాలు ఎవరు చేస్తారు? కట్టు అంటే కనుమ, దూడ. కరవై కణంగళ్, కరవై అంటే గోవులు, ఎనుమ కూడా ఉంటుంది, సమృద్ధిగా ఉండే బృందావనం. కరవై కణంగళ్ పల కరందు, పల అంటే చాలా, అది లక్షలాది ఆవులు ఉండే స్థలం కాబట్టి కణంగళ్ పల కరందు.
తాత్పర్యం, ఈ ఔదార్యమైన ఉండే గోవులు అనుకునే క్షణంలో పాలిస్తుంది పొడి. ఇక్కడ కణంగల్ పల కరందు, అది పాలు పిండకపోతే నొప్పి వస్తుంది. కానీ బృందావనంలో ఉండే గోవులకి చాలా ఔదార్యం ఉంటుంది. అనుకున్న క్షణం ఇచ్చే పాలు పాలిచ్చే ఆ గోవులు. పలకరందు సెట్టార్. సెట్టార్ అంటే ఏదో ఒక విధమైన భక్తి అంటారు. ఇప్పుడు ఉండే ఏమంటే ప్రతి వాళ్ళకి భగవంతుడు బాగానే ఇచ్చాడు సమృద్ధిగా. మానవ జన్మం అనేది కోటి యుగాల తర్వాత ఎప్పుడో చేసిన పుణ్యం వల్ల వచ్చేది మానవ జన్మం. ఆ మానవ జన్మం వచ్చినప్పుడు దానికి తగ్గినట్టుగా ఉండకపోతే పునరభిజననం, పునరభి మరణం, పునరభిజననం. ఒకవేళ ఈ జన్మలో మనం సరిగా ఉండకపోతే భగవంతుడు ఆరాధన విషయం కానీ, అతిథి ఇంటికి వచ్చిన వాడిని ఉపచారం చేయడం కానీ, భక్తి శ్రద్ధలో కానీ ఏదన్నా లోటుపాట్లు ఉంటే వచ్చే జన్మంలో మానవ జన్మం ఉండదు. వేరే రూపంలో ఏదో ఒక జన్మం ఉండి ఎవరెవరికి చీపడాలనో వాళ్ళకి పడాల్సిన బా ఉంటుంది. కాబట్టి మానవ జన్మం ఇచ్చాడు. ఆ మానవ జన్మంలో ఔదార్యమైన విషయాలు, కింకరు కైంకర్యం అంటే ఏం చెయ్యాల, భాగవత సమ్మేళనం భక్తులతో కూడి ఉండాలా, కొట్లాటలు తోపులాటలు ఇవి ఉండకూడదు. నేను ఒక చిన్న విట్నెస్ చూపిద్దామని అనుకున్నాను, ఈరోజు మర్చిపోయినా ఆ విషయం. అంటే కైంకర్యం అంటే ఏమిటి, దానికి ఏమేమి చేయాలంటే, రెండు వేల పదకొండులో సత్యవేడు మండలంలో శ్రీవారి కళ్యాణ ఉత్సవం జరిగింది. అంటే చిత్తూరు జిల్లాలో రెండు మండలాలు సెలెక్ట్ చేశారు. చిత్తూరులో ఉండే గుడిపాలెం, సత్యవేడు. అక్కడ ఉండేటప్పుడు అక్కడ గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉన్నాము. పెద్దది అది, ఒక్కొక్క క్వార్టర్స్ కూడా కొంచెం బాగానే ఉంటుంది, పెళ్లి చేయొచ్చు. ఆ శ్రీవారి కళ్యాణ ఉత్సవం జరిగేటప్పుడు ఇప్పుడు తిరుమలలో ఉండే ప్రధాన అర్చకులు వారు వేణుగోపాల్ దీక్షిత్ స్వామి, ఆ స్వామి ఆ స్థలం సెలెక్ట్ చేస్తూ అక్కడ కైంకర్యం ఎవరు చేస్తారు, అది మండలం ఒకలాగా ఉంటే చెప్పకూడదు, దాన్ని తాగుబోతు మండలం అంటారు లిస్టులో. ఎవరికైనా గవర్నమెంట్లో ట్రాన్స్ఫర్ అంటే కూడా సత్యవేడు అంటేనే పనిష్మెంట్ లిస్టులో ఉంటుంది. అక్కడ ఏముండదు. ఆడ చిన్ని వెంకటేశ్వర స్వామి ఉంటాడు, సిరి నవ్వుతూ ఉంటాడు. అది ఆలయం పెద్దగా పెద్దది కాదు, అది చిన్నదే, కానీ ఆ మూర్తికి అంత శక్తి. ఆ పెద్ద ఆయన ఉంటాడు అప్పుడు, ఆయనకి అప్పుడే ఒక ఎనభై మూడేళ్ళు. స్వామి వచ్చినప్పుడు ఇక్కడ విష్ణు దేవాలయం ఎక్కడ ఉందని వెతుక్కొని పోయినాము. పోతే స్వామి అడిగారు, మీరే ఊరు ఏం కథ అంటే అడిగినాను. అయితే విషయం చెప్తే సహస్రనామ పారాయణం తిరుపతి గోష్ఠి జరుగుతుందా అన్నాను. అప్పుడిన్నా ఎన్న అన్నాడు. అంటే ఎవరు రారు. ఆయన ఎట్లా సేవలు చేస్తాడంటే ప్రసాదం పెట్టి తిరుపల్లి వేసి తనే కూర్చుని చదువుకుని తిరుపావై చదివి ఇస్తరాకులు కట్టి పెట్టి ఒక అండాలో పెట్టేస్తాడు. ఎవరు వస్తారో వాళ్ళకి ఇస్తారు. కానీ ఆ దేవుడికి పేరు ఒక రూపాయి దేవుడు. ఏమంటే ఎవరికి మనసు రాదు. కోట్లు పెట్టుకునేవాడు కూడా ఎత్తికి ఒక్క రూపాయి వేస్తారు తట్లో. ఆ స్వామి బాధనే పడదు. ఈ ఒక రూపాయి ఇచ్చినాడని బాధనే పడడు. వచ్చిన వాడికి అందరికీ ప్రసాదం ఇచ్చేవాడు. అట్లా వచ్చేటప్పుడు శ్రీవారి కళ్యాణ ఉత్సవం వారం రోజులంటే ఒకరోజు గ్రామయాత్ర, ఒకరోజు నామ సంకీర్తనం, ఒకరోజు కుంకుమార్చన. ఆ కుంకుమార్చనకి ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో జరిగింది అది. ఆ కుంకుమార్చనకి వెంకటేశ్వర స్వామి అమ్మ ఉండే ఒక dollar with chain rolled gold ఇచ్చారు. ఆ అంతవరకు రాని వాళ్ళు కూడా ఆ కుంకుమార్చనకి వచ్చి పాల్గొన్నారు. అందరు నాకు అడగడమే, స్వామి నా ఎనగూరు లాల ఎనగూరు చైన్ అని అందరికి ఇచ్చాం. విలేకరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన సేవలు మెచ్చుకోవాలి. అప్పుడు అంత రష్లో వాళ్ళు ఓపిగా అందరినీ దేవుడి దర్శనానికి పెట్టి, ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ కాదు, ఆయన పేరు శ్రీనివాసులని సత్యవేడులో, తర్వాత అలిపిరి వెళ్ళాడు సార్, ఎక్కడ ఉన్నాడో తెలియదు. వాళ్ళ పోలీస్ బృందం కూడా స్వామి నాకు ప్రసాదం ఎత్తి పెట్టండి, మా డ్యూటీ ముగించుకుని వస్తామని. పోలీస్ స్టేషన్లో శుక్రవారం పూజ చేసే పోలీస్ స్టేషన్ అది. కాస్త మీరు ఇట్లా పోయేటప్పటికి హారతి ఇచ్చేసుకోండి స్వామి అనేవాళ్ళు. అంటే ఎందుకు ఇది చెప్తానంటే, ఒక్కసారి కైంకర్యం టేస్ట్ వాళ్ళకి చూపించిన తర్వాత ఆ స్థలమే మారిపోయింది. ఇప్పుడు కూడా అడుగుతారు, స్వామి ఏమైనా అవకాశం ఉంటే ఇక్కడికి వచ్చేయండి స్వామి, మా స్వామిని చూసుకుంటే వాళ్ళు ఎవరు లేరు అని. పెద్ద ఆయన చనిపోయారు. తర్వాత ఒక ఆమె వాళ్ళ వంశీకులు ఎవరో ఉన్నారు పెద్ద ఆమె, ఆమె వచ్చి వాళ్ళ కూతురు షోలింగర్ చాలా కైంకర్యం అంటే బాగా చేసేవాళ్ళు. కైంకర్యం అంటే నేను వాళ్ళకి సమానంగా నేను ఎవరిని చూడలేదు. అటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు. ఎవరు వచ్చినా లేకపోయినా స్టేట్ బ్యాంక్, అక్కడ స్టేట్ బ్యాంక్ ఒకటే బ్యాంక్ అనేది, వేరే ఏం లేదు. అకౌంటెంట్ సారు ఆడ ఒంగోలు ఆయన, ఆయన వస్తారు, వాసుస్వామి శబ్దం వినిపిస్తుంది, నాకు ఆఫీస్ వర్క్ ఉంది అంటే, ఈ పెద్ద ఆమె ఒక చిన్న ప్యాకెట్ తీసుకుపోయి సారికి బ్యాంక్లో ఇచ్చేసి వస్తుంది ప్రసాదం. ఆయన ఆశ్చర్యపడతాడు. అట్లా అనుభవించిన వాళ్ళు తిరు నేను పోయిన మేము పోయినాక తర్వాత తిరుపావై అదంతా పారా పారాయణం చేస్తూ జనాలు రావడం అంతా జరిగింది. కైంకర్యం అన్నాడు. అప్పుడు ఈ శ్రీవారి కళ్యాణ ఉత్సవం వారం రోజులు మా మిస్సెస్ పొద్దున లేయడం, తలని పోసుకోవడం, ప్రసాదం చేయడం, తీసుకుపోయి అక్కడ పెట్టడం. ఆ వేణుగోపాల్ దీక్షిత్ వారు వాళ్ళ బృందంకి ఇంట్లో బోధన కార్యక్రమం చేశాం. ఆయన బాధపడినాడు, మీరెందుకు ఇంత దూరం నడవాలా, టీటీడీ వ్యాన్ ఉంది, కారు ఉంది, మీకు పంపిస్తాము, దాంట్లో తీసుకెళ్ళండి అని వారం రోజులు సార్ తిరుమలలో చేసినట్టుగా వడలు చేశాము. తిరుమలలో స్వామికి ఎట్లా కళ్యాణ ఉత్సవం ఎట్లా జరిగిందో అట్లా జరిగింది అక్కడ. కైంకర్యం అంటే ఏదో కాదు, మనం పూజ విధానం మనస వాచ కర్మ అలా చేయాల. ఇట్లా చేసే వాళ్ళకి సంపదనం ఆయన ఇస్తాడు. కైంకర్యం, నామ సంకీర్తనం చెప్పడం, తొమ్మిది విధాల భక్తిని ప్రహ్లాదుడు నేర్పించాడు. అర్చనం, వందనం, సాఖ్యం, సఖ్యం, తోడుగా ఉంటాడు స్వామి, తోడుగా ఉంటాడు. ఎలా చూసుకోవాలో చూసుకో చూసుకుంటాడు. భక్తుల్ని ఎలా కాపాడాలని వాడికి తెలుసు. కణంగల్ పలకరందు షట్టార్. షట్టార్ అంటే ఎవరు? భక్తులకు విరోధులు, భాగవతులకి విరోధులు, స్వామి కైంకర్యానికి అడ్డుగా వచ్చేవాడు. అది బృందావనంలో లేదు.
కానీ బయట ప్రపంచంలో ఉండే ఉండే వాళ్ళ గురించి చెప్పడం కోసం ఆమె చెప్తుంది, సెట్రార్ తిరల్ అళియ అంటే స్వామి దగ్గర ఓడిపోయిన వాళ్ళ గురించి లిస్ట్ పెడుతుంది. భారత యుద్ధంలో జరిగిన వాళ్ళు అంటే పంజ పాండవుల దగ్గర ఓడిపోయిన వాళ్ళందరినీ లిస్ట్ పెడుతుంది. సెట్రార్ తిరలడియ సెన్రు సెరుచెయ్యం. సెట్రార్ తిరలడియ వాళ్ళ ఒక్క బలమంతా ఓడిపోతుంది. సెరుచెయ్యం కుట్రమొన్రిల్లాద కోబరదం పొర్కొడియే. కుట్రమొన్రిల్లాద అక్కడ ఉండే వాళ్ళకి ఏమాత్రం దోషం లేదు. కుట్రం ఒన్రిల్లాద ఎందుకంటే వాళ్ళ ధ్యానమే శ్రీకృష్ణుడు జన్మించి మథురాపట్నం నుంచి గోకులంకు తీసుకువెళ్ళేటప్పుడు స్వామిని నామస్మరణంలో వాళ్ళు ఉండిపోయి మిగతా విషయాలు మర్చిపోయి పాలు అమ్మే వాళ్ళు పాలు చెప్పుకున్న కేశవ మాధవ గోవింద అని అమ్ముకుంటున్నారంట. ఇంకా తాలిబొట్టుది గాజులు మెడలో వేసుకుండేది చేతులు వేసుకున్నారంట. అట్లా ఆనందంలో ముంగిపోయిన వాళ్ళు వాళ్ళు. ఆ శ్రీకృష్ణ భక్తి తప్ప వాళ్ళకేం తెలీదు. సెట్రార్తిరడియ సెందు చెరిచెయ్యం కుట్రం ఒండిల్లాద కోబలదం పొర్కొడియే పుట్ట వరుల్గుల్ పునమయిలే పోదరాయ్. పునమయిల్ నెమిలి, ఆడ నెమిలి, పునమయిలే పోదరాయ్ ఆమని వర్ణిస్తున్నారు లోపల ఉండే ఆమని. పుట్టవరుల్గల్ పునమయిలే పోదరాయ్ లేయమ్మా చుట్టత్తు తోడిమారెల్లాரும் వందు. పక్కన ఉండే అక్కన ఉండే వాళ్ళందరూ కూడా వచ్చేశారు. సుట్రత్తు తోడిమారెల్లాం, ఈ శలకత్తి పిల్లలు ఎవరెవరు స్నేహితులు ఉన్నారో వాళ్ళంతా బృందావనం ఇక్కడ భాగవత బృందానికి చేరుకున్నారు. సంగమం తోడిమారెల్లారం వందు నిన్ముట్రం పుగుందు అంటే ఆ కాలంలో ఇంట్లో ఒక ఇల్లు అంటే దాంట్లో ఎంట్రన్స్ పేరు ఏమంటే వరండా. వరండా దాటితే నాలుగు స్క్వేర్లో ఓపెన్గానే ఉంటుంది ఇల్లు, దాన్ని ముట్రం అంటారు. నిన్ముట్రం, మీ ఇంటి ముత్తం ముందు నిలబడుతున్నాము. నాయికా భావంలో తిరుక్కన్నపురం సౌరి పెరుమాళ్ గురించి ఆళ్వార్ వర్ణించేటప్పుడు చెప్తాడు. ఒక ఆడ అమ్మాయి అంట, అమ్మా ఇట్లా కూర్చోండి, ఆడమ్మాయి అంట. ఆ అమ్మాయి మీద స్వామికి ప్రేమ అంట. అంటే ఆళ్వార్ తనని ఒక ఆడ అమ్మాయిలాగా భావించుకుని దాన్ని నాయికా భావం అంటారు. తనని ఒక బిడ్డలాగా, ఆడబిడ్డలాగా అనుకునేసి ప్రార్థన చేస్తుందంట తిరుకన్నపురం సౌరి పెరుమాళ్ దగ్గర. తెల్లిగీర్ దేవక్కుం దేవర్ తిరుత్తక్కీర్ వెள்ளிగీర్ విడునిదిర్ వண்ணதோ துள்ளுநீர் கண்ணபுரம் தொடுதாளிவள் கல்வியோ கைவளை கொள்வது தக்கத்தே. కల్వియో ఈ అమ్మాయిని పట్టుకో అని అంటాడు స్వామి, చెప్తాడు. నీనిలా ముற்றத்து నిన్రివள் నోకినాள். నీనిలా ముట్రం, ఆ నీనిలా ముట్రం అనేది తిరుకన్నపురంలోనే ఉంది. ఎట్లంటే తిరుకన్నపురం స్వామి విమానం అక్కడి నుంచి చూస్తే కనబడదు. విమాన వెంకటేశ్వరులాగా మనం తిరుక్కున్నామంటే కనబడదు. రెండు వీధులు దాటి ఎంట్రన్స్ రాజగోపురంకి ఆర్చ్ ఉంటుంది. ఒక కార్నర్ నుంచి చూస్తేనే విమానం కనిపిస్తుంది. అది నీనిలాముట్రం. నిలాముట్రం పౌర్ణమి రోజు చూస్తే అంత అంత అందంగా ఉంటుంది ఆ గుడి. ఆ పౌర్ణమి కిరణమంతా భూమిలో ఆ నిత్య పుష్కరిణి పుష్కరిణిలో పడుతుంది. నిత్య పుష్కరిణి. నిత్య పుష్కరిణి అంటే ఎప్పుడన్నా స్నానం చేయొచ్చు, రాత్రి అయినా కూడా పర్వాలేదు. అట్లా స్నానం జో దోషం లేని పుష్కరణికి పేరు నిత్య పుష్కరణి. అఘోరాత్ర పుష్కరణి, ఇది ఉప్లియప్పన్ స్వామి టెంపుల్ లోపల ఉండే పుష్కరణి. దానికి రాప్పగల్ పొయ్గై అంటారు. రాత్రి అయినా స్నానం చేయొచ్చు, పగలన్నా చేయొచ్చు. అట్లా ఇక్కడ వీళ్ళు ఆ అమ్మాయిని లేపడం జరుగుతుంది. నిన్ముట్రం పుహుందు ముగిల్ వన్నన్ పేర్పాడ పేర్పాడ ముగిల్ వన్నన్. ముగిల్ అంటే మేఘాలకు సమానంగా చెప్పడం. ముగిల్ వన్నన్ పేర్పాడ రంగు నీల మేఘ శ్యామళం. ముగిల్ వన్నన్ పేర్పాడ నీలమేఘ శ్యామ రూపా గోపాల. అరుస్తారు కదా, ఇప్పుడు పాటలు చెప్తే అరవండి, ఇప్పుడు అరిచే టైం అరవండి. నీలమేఘ శ్యామ రూపా గోపాల నిత్యానంద స్వరూప కృష్ణ గోపాల. నిత్యానంద స్వరూప కృష్ణ గోపాల.
గోపాల గోపాల.
దేవదేవ శబ్దమే లేదు. దేవదేవ దేవకీ
దేవ దేవ దేవకి
దేవ దేవ దేవకీ
దేవ దేవ దేవకి
బాలా గోపాల.
బాల గోపాల.
వాసుదేవ వారిచ
వాసుదేవ
నేత్రా గోపాల.
నేత్ర గోపాల.
శంకరాది సేవిత
శంకరాగదేవిక
శరణా గోపాల.
శరణ గోపాల.
శంఖ చక్రధరణ
శంఖచక్రధరణ
స్వామి గోపాల.
స్వామి గోపాల.
రాజ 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 మురళి
రాజ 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 మురళి
రాజ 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 మురళి
రాజ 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 మురళి
రసికా గోపాల.
రసికా గోపాల.
రాసమర్త రాధిక
రాసమత్ర రాధిక
రమణ గోపాల.
రమణ గోపాల.
ప్రేమ భక్త మండల
ప్రేమ భక్త మండల
బాలా గోపాల.
బాల గోపాల.
బృందావన వైకుంద
బృందావన వైకుంఠ
లోలా గోపాల.
లోలా గోపాల.
నీలమేఘ శ్యామ
నీలవేమ శ్యామల
రూపా గోపాల.
గోపాల.
నిత్యానంద స్వరూప
నిత్యానంద గోపాల
కృష్ణ గోపాల.
కృష్ణ గోపాల.
కృష్ణ గోపాల.
కృష్ణ గోపాల.
రమణ గోపాల.
రమణ గోపాల.
శరణ గోపాల.
శరణ గోపాల.
స్వామి గోపాల.
స్వామి గోపాల.
నేత్రా గోపాల.
నేత్ర గోపాల.
కృష్ణ గోపాల.
Krishna Gopala.
అట్లా నిన్ముత్తం పుగుందు ముగిల్ బన్నన్ పేర్పాడ. ఆ ముగిల్ బన్నన్ పేరు పాడినాం ఇప్పుడు. ముగిల్ బన్నన్ పేర్పాడ చిట్రాదే పేసాది. ఇంకా లోపల ఉండి ఆమె చెప్పింది, ఆపండి మీ గోలంతా, ఆపండి ఆపండి అంటే ఇప్పుడు వీళ్ళు అంటున్నారు, మేము వచ్చేసాము, భాగవత సమ్మేళనం అందరితో కూడి భక్తి చేయాలా, నామ సంకీర్తనం చేయాలని చెప్తే ఆ లోపల ఉండే ఆమెకు ఇప్పుడు కోపం వచ్చి చెప్తుంది, వస్తానులే మీరు ఉండండి. సిట్రా వెంటనే వీళ్ళు చెప్తున్నారు, సిట్రాదే పేశాది, ఏమాత్రం సమాధానం చెప్పద్దు. ఎట్టుకు ఉరంగు, ఎప్పుడు చూసినా నిద్రనా. ఎట్టుకు ఉరంగుం పొరుள், పొరుள் అంటే దానికి అర్థం ఏమిటి? ఎప్పుడు చూసినా నిద్రనా. మనం కూడా కొంతమంది ఇంట్లో పోయి చూసినామంటే ఎవరో వస్తారు, అతిథి వస్తారనుకోండి, అప్పుడు ఎవరో పడుకుంటే వాళ్ళ కోపం వస్తుంది, లోపల పోయి పడుకోండి, ఎప్పుడు చూసినా నిద్రనా అంటారు. అట్లా ఈ అమ్మాయిని చూసి ఎట్రిక్కు ఉరంగం పొరుள், పొరులంటే అర్థం ఏమిటి, ఏలో రెంబావాయ్ అని చెప్పి ఈరోజు ఒక భాగవతోత్తమలకి ఇంటికి వెళ్ళి, అంటే కట్టుకరవై పాసురంలో కణంగల్ పలకరందు అంటే ఔదార్యం. ఈ ఔదార్యం ఎలా ఉంటుందంటే స్వామి సన్నిధానంకు వస్తే స్వామి వాళ్ళని చూసి ఆశించడం, వేసేది ఒక రూపాయి అంట, కానీ దానికి భగవంతుడు ఒక కృప ఎలా ఉంటుందంటే ప్రబత్తే దంక్రిం ప్రాయా శ్రీనివాసానుకంపయ ఇక్షుసార స్రవంతేవ యన్మూర్త్యా సక్కరాయుధం విగాహే తీర్థబహుళాం శీతళాం గురుసంతతిం శ్రీనివాస దయాంబోధి పరివాహ పరంపరం. గురు పరంపరై ప్రభావం అంతా చెప్తుంది స్వామి ఒక కృప గురించి. అటువంటి కృపా కటాక్షాన్ని మనకు అందిస్తాడు స్వామి అని ఈరోజు పాసురంలో వీళ్ళంతా శ్రీకృష్ణ నామం సంకీర్తనం చేశారు. ముగిల్ బన్నన్ పేర్పాడ చిట్టాదే పేశాదే సెల్వప్పండాటి నీ ఎట్టుకు ఉరంగుం పొరుள் ఏలోరెంబావాయ్. తిరువాడిప్పూరత్తు జగత్తుదిత్తాళ్వాడియే తిరుప్పావై ముప్పదుం చెప్పినాళ్వాడియే. ఏంది లోపలికి వెళ్ళిపోతుంది, నోరు నిండా ఓని అరవడం తెలుసు, ఆ గోయిందా గోయిందా అని ఎందుకు చెప్పాలా? తిరుప్పళ్ళి వేసి తిరుప్పావై చెప్పిన తర్వాతనే ఏది ఏ నామ సంకీర్తనము. తిరుమలలో సుప్రభాతం లేదు ధనుర్మాసంలో. అట్లాంటప్పుడు మీకని ఒక ఏదో ఫ్యాషన్ టెక్నాలజీ పెట్టుకోకూడదు. ఈ దీనికి ఒక తాత్పర్యం ఉంది, సాత్మర క్రమం ఉందంటే దాని తర్వాతనే అన్నీ. ఇప్పుడు చెప్పొచ్చు కదా, ఇప్పుడు నోరు ఎందుకు సైలెంట్గా ఉంటుంది? తిరువాడిப்பூரத்து ஜகத்துதித்தாள் வாழியே, திருப்பாவை முப்பதும் செப்பினாள் வாழியே, பெரியாழ்வார் பெற்றெடுத்த பெண் பிள்ளை வாழியே, பெரும்பூதூர் மாமுனிக்கு பின்னானாள் வாழியே, ஒரு நூற்று நாற்பத்து முன்னுரைத்தாள் வாழியே, உயரரங்கற்கே வந்தளித்தாள் வாழியே, மறுவாரும் திருமல்லி வளநாடி வாழியே, வண்புதுவை நகர்கோதை மலர்பதங்கள் வாழியே, ஸ்ரீமத் விஷ்ணுசித்தாய மனோநந்தரியஹேதவே நந்தநந்தன சுந்தரியை கோதாய நித்யமங்களம். கவிதார்க்கிக சிம்மாய கல்யாண குணசாலினி శ్రీమతే వెంకటేశాయ వేదాంత గురవే నమః. అందరినీ కవర్ చేసుకోరా? అది అప్పుడు చేసేటప్పుడు చేయండి. ఇంకా మనకు.